అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం యూకేలోని బర్మింగ్హామ్ దగ్గర ఉన్న వెస్ట్ మిడ్లాండ్ సఫారీ పార్క్ గురించి తెలుసుకుందామండి. ఇది యూకేలోనే ఫేమస్ వైల్డ్ లైఫ్ సఫారీ పార్కుల్లో ఇదొకటండి. మనం సింహాలు, జిరాఫ్స్, రైనోసార్స్, టైగర్స్ ఇవి చాలా దగ్గరగా చూడొచ్చండి. మనం కార్లోనే ఈ సఫారీ రైడ్ చేయొచ్చు. బర్మింగ్హామ్ సిటీ నుండి సుమారు ముప్పై నలభై నిమిషాల దూరంలో ఈ పార్క్ ఉందండి. ఇది డ్రైవ్ త్రూ సఫారీ అండి. Dinosaur land, theme park rides వంటి అట్రాక్షన్స్ కూడా ఉన్నాయండి. వీకెండ్కి, హాలిడేస్కి, పిల్లలకి, పెద్దలకి ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఇదొక మంచి అట్రాక్షన్ అండి. డ్రైవ్ త్రూ సఫారీ ఎక్స్పీరియన్స్ అన్నది పార్క్లోని ప్రధాన ఆకర్షణ అండి. ఇది మనం కార్లో నుంచే జంతువుల్ని దగ్గరగా చూడొచ్చు. ఈ జీబ్రాలు చూడండి, చాలా క్లోజ్గా చూస్తున్నాము. ఈ జీబ్రాలకి, జిరాఫ్స్కి ఫుడ్ పెట్టడానికి మనం టికెట్ కౌంటర్ దగ్గరే వాళ్ళు ప్యాకెట్స్ ఇస్తారండి. అవి మనం కొనుక్కోవాలి ముందుగానే. సో మేము ఒక ప్యాకెట్ తీసుకున్నాము చూడండి. అవి వచ్చి మన దగ్గర తింటాం, చాలా బాగుందండి అది, భలే డిఫరెంట్గా. ఈ జీబ్రాలు చూడ్డానికి చాలా దూరం నుంచి చిన్నగా ఉన్నాయండి, బట్ దగ్గరకు వచ్చినప్పుడు చూస్తే అవి చాలా పెద్ద సైజులో ఉన్నాయి. వీటికి కూడా రెగ్యులర్గా అందరూ అలా ఫుడ్ ఇస్తూ ఉంటారు, అలవాటైపోయింది. మనం ఫుడ్ తీసుకుని వస్తే చక్కగా మన దగ్గరకు వచ్చి తినేస్తున్నాయి. ఈ సఫారీ రైడ్కి మేము వెళ్ళినప్పుడు హండ్రెడ్ పౌండ్స్ ఛార్జ్ చేశారండి. విత్ కార్తో ఎంటర్ అవ్వచ్చు, అంటే మనకి ఫైవ్ పీపుల్ వరకు అలౌడ్ అనమాట కార్లో. సో ఈ టికెట్ ఇప్పుడు మనం తీసుకున్నది మళ్ళీ నెక్స్ట్ టైం ఏంటంటే ఇంకొకసారి కూడా వాడుకోవచ్చు. బట్ అది వీకెండ్స్ కాదు, పిల్లలకి హాలిడే ఉన్నప్పుడు కాదు, అంటే వీక్ డేస్లో ఎప్పుడన్నా మళ్ళీ ఇంకొకసారి వాడుకోవచ్చు ఆ టికెట్. సిక్స్ మంత్స్లో మళ్ళీ వాడుకోవచ్చు అండి సెకండ్ టైం మనం. చూడండి, ఈ
అయినా దానికి చలికి అనుకుంటా, ఆ వర్షం చలికి మన వెహికల్ దగ్గర సైలెన్సర్ దగ్గర ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి అది నుంచొని.
అదేదో చలిమంటలాగా చలి కాసుకుంటుందండి సైలెన్సర్ దగ్గర. చూడండి, అసలు ఇది సమ్మర్లోనే వర్షం పడుతుంది, అంత వేడిగా కూడా లేదు. సో మరి ఇది ఎందుకు అలాగా దానికి అదొక ఆటలాగా ఆడుతుందో మరి ఏంటో అర్థం కాలేదు. ఇప్పుడు మా కారు వస్తే మా కారు దగ్గరకు కూడా అలా చూసుకుంటా పక్క నుంచి వెళ్ళింది వెనక్కి. ఇప్పుడు మనం కార్నివోర్ జోన్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ మనకి సిగ్నల్ ఇస్తారు, ఆ సిగ్నల్ ఇచ్చాకే మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది ఇక్కడ ఫస్ట్ స్టార్టింగే ఇది లైన్స్ ఉన్నాయి. ఆ రా అక్కడ చూస్తున్నారు చూడండి, ఆ రాయిని లైన్ లాగా చెక్ పెట్టారు. ఆ లైన్ మీద మామూలు రియల్ లైన్ కూర్చుందండి. చూడండి, భలే కార్వింగ్ చేశారండి ఆ పెద్ద రాయిని. నేను ఫస్ట్ చూసి రాయి మీద లైన్ ఇంకో చిన్న రా లైన్ పెట్టారేమో అనుకున్నాను, బట్ చూస్తే అది రియల్ లైన్ అండి. అది అట్లా తిరిగి ఉంది. కిందకు వస్తే బాగుండో చూడొచ్చు అనుకున్నాం, కానీ అది ఎంతకీ కిందకి రాలేదు, ఆ పైనే అలా కూర్చుని ఉంది. ఇక్కడ సింహాలు, పులులు ప్రత్యేక కార్నివర్ జోన్లో ఉంటాయి. ఇదే కార్నివర్ జోన్ అండి.
సో ఇదిగోండి kingdom of the white lions అని ఉంది ఇక్కడ ఎంట్రన్స్. ప్రతి చోట వాళ్ళు మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టారు. ఆ సిగ్నల్స్ వాళ్ళు గ్రీన్ లైట్ ఇచ్చాక మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ స్నేక్స్ ఏమైనా రావచ్చేమోనని విండోస్ సన్ రూఫ్స్ క్లోజ్ చేసుకోమన్నారండి. ఇదిగో చూడండి వైట్ లైన్ ఇక్కడ. ఆ వెనకాల దీని వెనకాల అయితే చాలా ఇంకా వైట్ లైన్స్ ఉన్నాయి. అవన్నీ లేజీగా పడుకుని ఉన్నాయండి అక్కడ. ఇది ఒకటే బయటకు వచ్చి చక్కగా పోన్లే ఇది ఒకటైనా వచ్చింది మనల్ని ఎంటర్టైన్ చేయడానికి అనుకుని మేము దాన్ని చూస్తూ ఉన్నాము. అది చక్కగా అటు ఇటు తిరుగుతా బాగా చాలాసేపు టైంపాస్ చేసిందండి మాకు. మా అమ్మాయి అయితే ఎంత ముద్దుగా ఉందో కడలు చేసుకోవాలన్నట్టుంది అంటుంది. కానీ అయినా దాన్ని కడలు చేసుకుంటే ఉంటుంది మనకి సినిమా అని చెప్పి జోకులు వేసుకుంటా టైంపాస్ చేసాం ఇక్కడ. అది కూడా భలే అటు ఇటు తిరుక్కుంటా వాకింగ్ చేసుకుంటా మనకి బాగా ఎంటర్టైన్మెంట్ చేసిందండి ఇది. ఇది ఒక్కటే ఒక్కటే లైన్ అయినా. సో దాన్నే చూస్తా అటు చూస్తున్నాము. ఇక్కడ ఫెన్స్ లేదనుకున్నాము, బట్ సన్న ఫెన్స్ ఉంది. వాటికి కూడా తెలుసు అనుకుంటా, అందుకే అవి ఆ బోర్డర్ అయితే క్రాస్ చేసి మన దగ్గరికి రావట్లేదు. ఈ సఫారీ అంతా మనకి తిరగడానికి ఒక వన్ అవర్ పడుతుందండి. చక్కగా అన్నీ చూసుకుంటా నెమ్మదిగా వెళ్ళొచ్చు. మేము ఇలాగా ఈ వైట్ లైన్స్ చూస్తూ ఉంటే ఇంకొక సఫారీ వ్యాన్ ఒకటి వచ్చిందండి. ఇది మిడ్లాండ్ సఫారీ వాళ్ళది. అంటే దానికి ఫుడ్ వేయడానికి వచ్చావో మరి సఫారీయో ఇది ఐడియా లేదు. సో అవి మాత్రం చాలా దగ్గరికి వెళ్ళాయండి. మనకి మాత్రం అందులోకి వెళ్ళడానికి యాక్సెస్ లేదండి, మనకి వేరే రూట్ ఉంది, పక్క నుంచి వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి ఆ టూ వైట్ లైన్స్ భలే ఆడుకుంటూ ఉన్నాయి, భలే ముద్దుగా ఉన్నాయి చూడడానికి. మేము ఈ వైట్ లైన్స్ దగ్గర కొద్దిగా ఎక్కువ టైం స్పెండ్ చేసామండి. బాగున్నాయి చూడడానికి ముద్దు ముద్దుగా అని వాటిని చూస్తూ అక్కడ కొద్దిగా టైం ఎక్కువ స్పెండ్ చేసి తర్వాత ఇంకా నెక్స్ట్ దానికి బయలుదేరాము మేము. సో ఈ లైన్స్ తర్వాత ఇప్పుడు ఏముంటాయా అని చూసుకుంటా వెళ్తూ ఉన్నాము. ఇక్కడేమి దుప్పెలు అవన్నీ ఉన్నాయండి, జింకలు దుప్పెలు అన్నీ. ఏంటి లయన్స్ వీటి పక్కనే ఇవి పెట్టారు అనుకొని అలాగే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. బట్ ఇది హెర్బివోర్ జోన్ అండి. సో ఆ కార్నివోర్ జోన్లో ఇందులోకి రాలేవన్నమాట. ఇక్కడ నక్కలు కూడా ఉన్నాయండి, చూడండి ఎన్ని నక్కలు ఉన్నాయో. మాకు స్ట్రే డాగ్స్ లాగా ఈ నక్కలు వస్తాయి, వాటికి బట్టి వాటి తోకలేమి తెల్లగా ఉంటాయి. ఈ నక్కలు మరి తోకలు నల్ల నల్లగా ఉన్నాయి. తర్వాత రైనోసరస్, అవి కూడా బాగా దగ్గరికి వస్తాయి అనుకున్నాం కానీ రాలేదు. ఇది చూడండి వైట్ టైగర్ జోన్లోకి వచ్చాము ఇప్పుడు. ఈ వైట్ టైగర్కి మాత్రం ఫుల్ ఫెన్స్ వేసేసారు, మరి లయన్స్కి వేయలేదు కానీ వీటికి బాగా ఫెన్స్ వేశారు. అన్నీ చక్కగా ఫుడ్ తిన్నట్టున్నాయి, మంచిగా వాకింగ్ చేస్తున్నాయండి. ఇందాక వైట్ లైన్ చేస్తుంది, ఇప్పుడు వైట్ టైగర్ కూడా. అది మన దగ్గరకు వస్తే బాగుండు, దగ్గర నుంచి చూడొచ్చు అనుకుంటానే ఉన్నాం కానీ అది భలే దగ్గరకు వచ్చిందండి. చూడండి టైగర్ దగ్గరకు వస్తే బాబోయ్ చూడటానికి భయం వేసిందండి, అంత భయం పెద్దగా ఉంది. దాని పా అయితే మన రెండు చేతులు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంది.
ఇంకొక టైగర్ కూడా ఉంది, వైట్ టైగర్. అది దూరంగా కూర్చొని చూస్తూ ఉందండి. అదిగో చూడండి, అక్కడ కూర్చొని ఉంది అది. సో ఇవి చూసేసుకొని ఇంకా వైట్ టైగర్స్ మేము ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇవన్నీ ఎండేంజర్డ్ యానిమల్స్ అండి, అంటే అంతరించిపోవడానికి దగ్గరలో ఉన్న యానిమల్స్, అందుకనే వీటిని జూలో పెట్టి కాపాడుతున్నారండి. అక్కడ చూడండి ఒంటెలు ఉన్నాయి, అవి కూడా మనం చూడొచ్చు. ఇలా చూసుకుంటా లోపలికి వెళ్తుంటే జిరాఫ్స్ వచ్చాయండి. అసలు అవి ఉన్నాయండి బాబోయ్, ఎంత పెద్దగా ఉన్నాయో జిరాఫ్లు. ఈ జిరాఫ్లు కూడా మన దగ్గరకు వచ్చి ఆహారం తీసుకుంటాయండి. మనం ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొస్తే అవి మనం బయట పెడితే అవి వచ్చి చక్కగా తింటున్నాయండి. అవి చక్కగా ఒక్కొక్క కార్ దగ్గర చూస్తున్నాయి, ఎవరైనా ఫుడ్ ఇస్తే తిందాం అన్నట్టుగా. ఎవరు ఫుడ్ ఆఫర్ చేస్తే అవి చక్కగా వచ్చి మన దగ్గరికి వచ్చి తింటున్నాయి మన చేతిలో. ఇవి మాత్రం చాలా ముద్దుగా చక్కగా తింటున్నాయండి. మా ముందు కారు వాళ్ళు వాటికి ఫుడ్ ఆఫర్ చేశారు, తింటున్నాయి చక్కగా. అందరం ఫొటోస్ తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా చక్కగా వచ్చాము. మేము కూడా వాటికి ఫుడ్ ఆఫర్ చేసాము. మా పిల్లలు ఇద్దరు పెట్టారు, తింటా ఉన్నాయండి. ఆ ఫుడ్ ప్యాకెట్స్తో పాటు వాళ్ళు మనకి వైప్స్ కూడా ఇచ్చారు. వైప్స్ ఎందుకు అనుకున్నాము, అవి మొత్తం సొల్లంతా వేసేస్తాయి మన చేతి మీద. సో అవి క్లీన్ చేసుకోవడానికే వైప్స్ అండి. ఈ జిరాఫ్లు పైకి తలెత్తితే అసలు ఎంత హైట్ ఉన్నాయో బాబోయ్, ఎంత పెద్దగా అనిపించిందో అండి ఆ జిరాఫ్. మా పిల్లలిద్దరూ మేము పెడతాం ఫుడ్ అని చెప్పి చెర్రీ పెడుతుంది చూడండి, చక్కగా వచ్చి తింటుంది. సో వెనకాల నుంచేమి కిట్టు నేను కూడా పెడతాను అన్నాడు, వాడు కూడా పెడుతున్నాడు చూడండి. మా పిల్లలిద్దరూ పోటీ పడి పెట్టారు, అవి కూడా చక్కగా తిన్నాయి.
ఇవి బాగా తిన్నాయి ఇవి, ఇవి కొరకుండా ఇవి.
Hi, Panda. Mm. That was so nice.
అంతే అండి, సఫారీ అయిపోయింది. తర్వాత మనకి డైనోసార్ పార్క్ ఉంది ఇక్కడ. ఇది డైనో వ్యాలీ అని ప్రత్యేక అట్రాక్షన్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే full size moving dinosaurs, realistic సౌండ్స్తో పిల్లలకి చాలా ఇష్టపడే ప్లేస్ అండి ఇది. అవి చూడటానికి చాలా బాగున్నాయండి. టీరెక్స్ ఉన్నది, అన్ని డైనోసార్స్ వెరైటీస్, అన్ని డైనోసార్స్ ఉన్నాయి. అవి చక్కగా కదులుతా సౌండ్స్ చేస్తా భలే ఉన్నాయండి.